Praveen Pagadala అనేటటువంటి క్రైస్తవ సోదరుడు హత్యకు గురి కాబడ్డా లేకపోతే యాక్సిడెంట్గానే జరిగిందా అన్న అంశాలు పోలీసులు దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో కొన్ని ఫోటోలు నిన్న విడుదలైనవి. ఓ వ్యక్తి కూర్చున్నట్టుగా, అదే వ్యక్తి కూర్చున్నట్టుగా, అదే వ్యక్తి బార్ షాపుకు పోయి ఏమంటారు అవి మద్యం కొనుక్కున్నట్టుగా, ఇట్లా వివిధ రకాలుగా మరి కొన్ని ఫోటోలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి దాన్ని ఎటు తేల్చలేని పరిస్థితిగా కొంతమంది చెప్తా ఉన్నారు. ఇంకొంతమంది ఏమంటా ఉన్నారంటే ఆల్రెడీ ఇతన్ని చంపేసిర్రు, చంపేసిన తర్వాత అతన్ని చంపిన తర్వాత అదే బండి తీసుకొని జస్ట్ షో చేయడం కోసం అదే డ్రెస్సింగ్ తోటి ఓ వ్యక్తి అట్లా ప్రయాణించుకుంటూ తిరిగిండు, ఇక్కడ ఏమీ లేదు, కావాలనే ఒక బురద జల్లే ప్రయత్నంతో లేకపోతే ఈ కేసును తప్పుదోవ పట్టించడం కోసం ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా చేసిర్రు అని చెప్పేసి కొంతమంది సోదరులు అంటా ఉన్నారు. కాకపోతే మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పోలీసు యంత్రాంగం ఈ విషయంలో ఖచ్చితంగా నిగ్గు తెలుసాలే, ఈ వాస్తవాలు ఏంది, అసలు ఇక్కడ జరుగుతున్నటువంటి తప్పిదాలు ఏంది, ఎవరు ఈ క్రైమ్ సీన్లో ఉన్నది, అసలు ఈ నిజంగా ఇది యాక్సిడెంటా లేకపోతే హత్యనా అన్న అంశాలు అతి త్వరలో పోలీసు వాళ్ళు బయట పెడతారని చెప్పేసి వారి మీద విశ్వాసం అయితే ఉంచుతా ఉన్నాం. మరి ఎందుకు అనంటే ఇటువంటి పునరావృతం కావద్దు, రాష్ట్రంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు నెలకొనే అవకాశం ఉంటుంది. ఎందుకు ఈ అంశం చెప్పదలుచుకున్నా అంటే మొన్నటికి మొన్న చూసుకుంటే క్లియర్గా చిలుకూరు బాలాజీ గుడి ఉన్నది కదా, ఆ గుడి అయ్యగారు అయినటువంటి రంగరాజన్ గారి పైన కొంతమంది పోయి దాడి చేశారు. దానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి సైతం ఫోన్ చేసి ఒక మాట చెప్పొద్దా నాకు ఇంత జరుగుతూ ఉంటే అని చెప్పేసి కూడా పరామర్శించడం జరిగింది. సో అది వేరే తంతు. సో దాని తర్వాతనేమో ఓ గుడి దగ్గర, ఓ దేవస్థానం దగ్గర అక్కడ ఉన్నటువంటి వ్యక్తి పైన గుర్తు తెలియని వ్యక్తి వచ్చి యాసిడ్ దాడి చేసిండు. ఇదో రకంగా నడుస్తూ ఉంది. ఇప్పుడు నిన్నటికి నిన్న praveen pagadala. ఈ మత సంఘర్షణలు అనేటివి సమాజానికి ఇబ్బందికర పరిస్థితులుగా మనం పరిగణలోకి తీసుకోవాలి. అండ్ నెంబర్ 1, కొంతమంది అంటారు వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి రీచెక్ చేసుకోండి. KR TV క్రైస్తవులను ఇంటర్వ్యూ చేయడం, లేకపోతే హిందువులను ఇంటర్వ్యూ చేయడం, లేకపోతే ఇంకోళ్ళని ఇంటర్వ్యూ చేయడం ఒకసారి చూడండి. మీరు చూసి మాట్లాడండి. ఏదైనా మాట్లాడితే కూడా నేను వారికి విన్నపిస్తున్నా, వారు మాట్లాడింది ఏంది, వాళ్ళు చెప్తుంది ఏంది అని అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే విషయం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి మేము ఇబ్బందులను తొలగొట్టడానికే చేసినాం తప్పించి ఇంకేదో రకంగా అయితే కాదు. ఎందుకు అనంటే ఇటు ఎవరైతే హిందూ ధర్మాన్ని ప్రకటిస్తున్నారో వారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా క్రైస్తవాన్ని ఎవరైతే ప్రకటిస్తున్నారో వారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ముస్లింలు షఫీ లాంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే సిరాజ్ లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళను కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ముగ్గురిని అంటే మూడు వర్గాల వారిని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వారిలో ఉన్నటువంటి లోపాలు, వారు ప్రకటిస్తున్నటువంటి అంశాలలో ఉన్నటువంటి లోపాలను వారి దృష్టికి తీసుకొచ్చి అసలు నిజానిజాలు ఏంది అని అన్నది ఒక సబ్జెక్ట్ కోసం మాత్రమే చేయడం జరిగింది. దీని సబ్జెక్టును సబ్జెక్ట్ లాగా మాత్రమే చూడండి దయచేసి, నేను ఇది ఒకటి చెప్తున్నా. అండ్ ఇంకొక విషయం వచ్చేసరికి